క్వారీ మార్కెట్ సెంటర్ లోని చేపల బజార్ పక్కన ఉన్న స్థలంలో శ్రామిక భవనం కడితే ఊరుకునేది లేదని ఇక్కడ ఇరవై యో పేటలో దళితులకు ఉపయోగపడే విధంగా కళ్యాణ మండపం కమ్యూనిటీ హాల్ నిర్మించాలని శ్రీ గౌతమి జీవకారుణ్య సంఘ చైర్మన్ బర్రె డిమాండ్ చేశారు కార్మిక నాయకుడిగా చెప్పుకునే ఎన్వి శ్రీనివాస్ వెనుక కార్మికులు ఎవరూ లేరని అతనికి ఈ ప్రాంతంలో కార్మిక భవనం ఎందుకని ప్రశ్నించారు కార్మిక భవనం కోసం ఆ స్థలాన్ని శుభ్రం చేయడానికి పంపించిన జేసీబీ యంత్రం పనులను శుక్రవారం మధ్యాహ్నం కొండబాబు నాయకత్వంలో స్థానిక దళిత నాయకులు మహిళలు అడ్డుకున్నారు జేసీబీ మిషన్ ను వెనక్కి పంపించేశారు ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ ఎంపీ మార్గాని భరత్ రామ్ ను ఎన్వి శ్రీనివాస్ మభిపెట్టి కార్మిక భవనం అంటూ ఏదో చేస్తున్నారని అతని మాట ఇక్కడ హెచ్చరించారు అసలు ఎన్వి శ్రీనివాస్ కార్మిక నాయకుడు కాదని అతని వెనుక కార్మికులు ఎవరు నియమిస్తే ఒక్క రోజుల్లో వదిలేసి పారిపోయాడని అన్నారు తాము శ్రామిక భవనానికి వ్యతిరేకం కాదని అది వేరే చోట ఏర్పాటు చేయాలని కొండబాబు సూచించారు ఈ అంశాన్ని ఎంపీ మార్గాన్ని బల దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు కళ్యాణ మండపం కడితే ఈ ప్రాంతంలోని ఇరవై పేటల పేద దళిత ప్రజలకు ఉపయోగపడుతుందన్నారు ఇక్కడ కంపోస్ట్ యార్డ్ తొలగించడం కోసం తామంతా ఏళ్ల తరబడి ఉద్యమాలు ఆమర నిరాహార దీక్షలు చేస్తామని గుర్తు చేశారు కంపోస్ట్ యార్డ్ తో అనారోగ్యం పాలైన ఎంతో మంది తరపున తాను ఉద్యమించిన సంగతి అందరికీ తెలిసిందే అన్నారు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని ఇక్కడికి తీసుకువస్తే ముక్కు మూసుకున్నారని ఆయన ఐదు నిమిషాలు ఉండలేకపోతే తామంతా ఇక్కడ ఎలా జీవించాలని తాను ఆనాడు నిలదీసినట్లుగా కొండబాబు తెలిపారు ఆ పోరాట ఫలితంగా కంపోస్ట్ యార్డ్ తరలించామని చెప్పారు అలాంటి ప్రాంతంలో ఇప్పుడు ఎన్వీసీ ను వచ్చి ఏదో చేద్దామంటే ఊరుకునేది లేదని హెచ్చరించారు కార్యక్రమంలో గారా చంటి వల్లూరి పెండయ్య దడాల ప్రకాష్ దడాల శివశంకర్ గారా సత్యనారాయణ గారా రవి నూకాలమ్మ పప్పు సచ్చివేణి తదితరులు పాల్గొన్నారు రాజమండ్రిలో ఇది ఒక చంచలనమైనటువంటి ప్లేసు ఎంచేతంటే ఈ నూట ఇరవై అడుగుల కోరి గోతులువి ఈ క్వారితుల్లో ఆ రోజుల్లో నలభై నాలుగు వార్డులుండి నలభై నాలుగు వార్డుల నుంచి వచ్చినటువంటి చెత్త చెదారాలు ఇక్కడ తీసుకొచ్చేవారు చెత్త తీసుకొచ్చారంటే ఒక ఇది చెత్త కాకుండా కుక్కలని పందులను చంపేవారు అప్పుడు కుక్కల్ని పందులను చంపి ఇక్కడ తీసుకొచ్చేవారు కుక్కల్ని పందులను చంపిందే కాకోకుండా మనుషులు కలేబారాలు ఏవైతే ఉన్నాయో కాళ్ళు చేతులు నరికేసినవి కానీ పురుల్లో పోయిన పిల్లల్ని కానీ ఇక్కడ తీసుకొచ్చే వేసేవారు అదేవిధంగా చేపల మార్కెట్ నుంచి కానీ గొడ్ల కేబాడ నుంచి కానీ అన్నీ కూడా ఇక్కడే వేసేవారు అప్పుడు మేము ఎనిమిది సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటం చేసి ఈ పోరాటంలో చాలామంది అనారోగ్యాలు పాలయ్యారు కారణం ఏంటంటే ఇక్కడ తీసుకొచ్చినట్టు చెత్త తగలబడతూ ఉండేది చుట్టుపక్కల ఉన్నాయని ఏగల దోమలు అన్నీ వచ్చి చాలామందికి పైలేరియా మలేరియా జ్వరాలు జ్వరాలు చాలా విపరీతంగా పెరిగి అలాంటి పరిస్థితి ఇక్కడ ఈ ప్రాంతంలో నడిస్తే ఆ పరిస్థితుల్లో ఆ రోజుల్లో ఆమర్ నిరాహార దీక్ష చేసాం రిలే నిరాహార దీక్ష చేసాం జైలుకెళ్ళాం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమానికి రాజమండ్రి ఇచ్చేస్తూ ఉంటే ఆ రోజుల్లో గిరెల్లా పద్ధతిలో ఐదు వందల మంది పైచీలకి క్వారీ మార్కెట్ సెంటర్లో ఆయన ఆఫ్ చేసి కంపోస్ట్ యార్డ్కి మళ్ళిస్తే కంపోస్ట్ యార్డ్లో ముక్కు మూసుకున్నాడు ఆ విజువల్స్ అన్నీ నా దగ్గర ఇప్పుడు కావాలంటే నేను బయట తీస్తాను అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ భూమిని ఈ కోరి ప్రాంతంలో ఐదు వార్డులు ఐదు వార్డులో దళితుపేటలు ఎక్కువ ఈ ప్రాంతంలో అందరూ కూడా ఇళ్ళేసుకున్నారు అప్పుడు మేము ఈ కష్టం అంతా మేము భరించాం ఈ బాధలన్నీ భరించాం అలాగని చెప్పేసి అందరూ కూడా పాకలు వేసుకుంటే ఆ రోజుల్లో ఈ పాకలు పీకించేశారు పాకలు పీకించిన తర్వాత చేపల మార్కెట్ అని కట్టారు సరే చేపల మార్కెట్ అంటే ప్రజలందరికీ ఉపయోగకరమైనటువంటిది ఈ ప్రాంతంలో అందరూ మరి ఏదో మార్కెట్ ఉండాలి కాబట్టి మార్కెట్ అనుకున్నాం రాజమండ్రిలో ఉన్న యాభై వార్డులో ఉన్నటువంటి చెత్త తీసుకొచ్చి ఇక్కడ వేసి అప్పుడు మేము అడ్డుకున్నాం ఇప్పుడు ఆ లారీలు తీసుకొచ్చి ఇక్కడే వేస్తున్నారు సరే మేము ఇవన్నీ భరిస్తున్నాం ఇక్కడ క్వారీ మార్కెట్ సెంటర్లో ఉన్న ఇళ్ళన్నీ పీకించేసి సింహాసాల నగర్లో ఇచ్చాం మేము ఆ రోజుల్లో కూడా గొడవ చేసి ఇక్కడ రైతు బజార్కి మేము ఏర్పాటు చేసుకున్నాం కానీ ఇక్కడ శ్రామిక భవనం కట్టడానికి మాకేమి ఇబ్బంది లేదు మాకే కట్టడానికి మాకు ఇదేం కాదు రాజమండ్రిలో ఉన్న ఏ కార్మికుడైనా ఇక్కడికి వచ్చి ఉంటాడా ఏ కార్మికుడైనా సరే ఇక్కడ ఈ శ్రామిక భవనం అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు క్వారి మీద క్వారీలు ఏమి లేవండి శ్రామిక భవనాలు ఏం కట్టడం లేవు ఇక్కడ ఒక మంచి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మంచి అనువైనటువంటి ప్లేస్గా ఒక కళ్యాణ మండపాన్ని అడుగుతే మంచి కట్టాలని చెప్పేసి మొన్న కూడా ఎంపీ గారితో నేను మాట్లాడడం జరిగింది ఆ రోజు ఒక కళ్యాణ మండపాన్ని అడుగుతే పెద్దది కట్టాలి ఇక్కడ ఆ కళ్యాణ మండపాన్ని అడుగు కడితే ఈ ఇరవై పేటల్లో ఉన్నవాళ్ళు దళితులందరూ కూడా వాడుకోవడానికి వీలవు తప్ప ఇది ఇలా కాకుండా శ్రామిక భవనం అని చెప్పేసి మరి శ్రీను పది వార్డు క్లస్టర్ కన్వీనర్గా ఇస్తే ఒక్క రోజులో పారిపోయాడు అతను ఈ ఈ ప్లేస్ చూపించాడంటే అతను అతను తెలిసి నేను చేసిన పోరాటాలు అన్ని అతనికి తెలుసు ఎంపీ గారికి తెలియపోతే తెలియపోవచ్చు కానీ మరి అతన్ని నేను చేసిన పోరాటాలు అన్నింటికి మొత్తం పూర్తి స్థాయిలో నాన్న కాడి నుంచి వీళ్ళ నుంచి అంతా తెలుసు కదా ఇతను పనిచేయనాడు కాదు ఇతను శ్రామిక భవనం ఇక్కడ కట్టాలని ఇక్కడ డిస్టర్బ్ చేయాలని మా మా వార్డులో మా మమ్మల్ని డిస్టర్బ్ చేయాలనేటటువంటి ఉద్దేశంలో ఎన్విసి స్క్రీన్ చేసేటటువంటి ఆ ఈ యొక్క పద్ధతి ఎంపీ గారిని కూడా మబ్బి పెడుతున్నాడు ఇక్కడ ఇలాంటి పోరాటాలు చేశారండి ఇలాంటి ఇబ్బందులు పడ్డారు అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అక్కడ సరైన కళ్యాణ మండపంలో అయితే అడుగుతున్నారు కదా అని చెప్పేసి చెప్పుకోవాలండి ఆ కళ్యాణ మండపం మంచిది ఏదన్నా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి చేపెడితే పర్లేదు శ్రామిక భవనం అనేది రాజమండ్రిలో ఎక్కడో ఏదో ప్లేస్ చూపెడితే వాళ్ళందరూ అక్కడ ఉండడానికి వీలవు తప్ప ఇక్కడ ఈ ఏరియాలో మరి వార్డు అనుసార్థిగా ఉన్న నన్ను కూడా కనీసం ఏది ఆ ఎనవిశ్రీని అన్నవాడు కనీసం పలకరించి ఏంటి ఇదిగో మీ వార్డులో పని చేస్తున్నాం మరి ఇదిగో ఇలా ఉందన్న మాట ఒక మాట మాట్లాడలేదు ఎంపీ గారిని మభ్య పెడుతున్నాడు కూడా ఉండి ఇదే పద్ధతి అతనికి పని చేయమంటే వార్డులు తిరిగి కష్టపడాలేమో అని చెప్పేసి ఆ ఏం కష్టం లేక మూడు రోజులు ఉండలేక పారిపోయాడు తమాషాగా ఉందండి ఏంటి ఎన్విశ్రీని సంబంధం ఏంటి ఇక్కడ ఎన్విశ్రీని ఎవడో ఇక్కడ చెప్పడానికి ఇక్కడ కష్టపడి పని చేసింది మేము దీనికోసం సుదీర్ఘంగా ముప్పై ఏళ్ళు దీని మీద పోరాటాలు చేస్తూ ఉన్నాం అప్పుడు జోహర్ రెడ్డి గారు కూడా ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ఇదంతా కబ్బెట్టించారు మేము పోరాటం చేసినప్పుడు మరి ఇంత కష్టపడి పని చేస్తూ ఉంటే మమ్మల్ని కనీసం ఆ ఎన్విసి నన్నోడు కనపడ కన్సల్ట్ చేయడం కానీ లేకపోతే ఇది పరిస్థితి ఎలా చేద్దాం అనుకుంటున్నాం అనే మాట కూడా అనుకుంటే చేస్తే రేపు ఇరవైపేటల్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలా శ్రామిక భవనం కట్టాను మాకు అభ్యంతరాదు ఏదో ప్లేస్ చూడాలా అంతేగాని ఇక్కడ ఇరవై పేటలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటే ఎక్కడ బావాలో తెలియని పరిస్థితి అయిపోయింది మరి ఎక్కడైనా పెద్ద కళ్యాణ మండపాన్ని తీసుకోవాలంటే కళ్యాణ మండపాన్ని తీసుకొని పెళ్ళిళ్ళు చేసినా అంత సోమతాయి ఈ ఐదు వార్డుల్లో లేదు ఈ ఎన్విశ్రీని నిర్ణయం మార్చుకొని ఎక్కడో మంచి ప్లేస్ ఎక్కడైనా ఇమ్మని చెప్పి చెప్పాలి తప్ప ఈ ప్లేస్లో ఇవ్వడం అనేటటువంటిది అతను ప్రతిపాదన పెట్టడం అతను రప్పించడం ఇక్కడ మభ్య పెట్టడం ఇది కానీ చేస్తే ఎన్వస్రీని చెప్తున్నా నీ పద్ధతి మార్చుకో మేము చాలా పోరాటాలు చేసాం మాకు కాదు మా పోరాటాలు మాకుంటే నీ పోరాటం నీకుంటే ఎంపీ గారిని కూడా మబ్బి పెట్టే పని చేయకు అది కరెక్ట్ కాదు ఇది మాత్రం ఇది ఇక్కడ స్థానికంగా ఉన్న ప్ర ప్రజలు ఉపయోగించుకోవడానికి ఇవ్వాలి తప్ప అక్కడ పెట్రోల్ బంక్ కడతానన్నారు మున్సిపల్ కార్పొరేషన్ ఆదాయం వస్తుంది ఇక్కడ యాభై వార్ల నుంచి వచ్చే చెత్తలారీలు తీసుకొస్తున్నారు మేము అడ్డు పెట్టలేదు ఎక్కడ చిన్న ప్లేస్ ఉంటే ఆ చిన్న ప్లేస్ చూసుకోవడం ఎంపీ గారి దగ్గర ఉండి చవి కట్టేలాగా ఎన్ఎస్సీని ఎవడండి ఇక్కడ ఏంటి అతను సంబంధం అండి చెప్తున్నావు నీ పద్ధతి మార్చుకో ఎన్ఎస్సీను చెవిక జీరలా ఉండి ఎంపీ గారు నువ్వు ఏ రకంగా ఉపయోగించుకో కానీ మా వార్డులో మాత్రం నీ ఆహారం చేస్తే మాత్రం తప్పనిసరిగా నేను ఊరుకుండే ప్రసక్తి లేదు ఇరవై పేటలోను ఒక రౌండ్ తిరిగేస్తాను ఖచ్చితంగా ఇక్కడ నేను పూర్తి స్థాయిలో మరి ఏంటో అన్నది తెలుసుకోవచ్చు ఇక్కడ దళితులు మానేసేసి నువ్వు ఒక చౌదరిగా నువ్వు ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం అది జరిగేది కాదు ఇక్కడ ద దళితులు దళితుల మీద చిచ్చు పెట్టేసి నేనేదో నడిపేద్దామని అనుకున్నామో కాబట్టి దారి చెప్తున్నాను శ్రీను నువ్వు ఈ పద్ధతి మార్చుకో మార్చుకోకపోతే మాత్రం నీ మీద ఖచ్చితంగా నేను ఆల్రెడీ పోరాటం మొదలు పెడతాను నీ పోరాటం నువ్వు చేయి నా పోరాటం నుంచి చేస్తే ఎవరు విజయం సాధిద్దామని చూద్దాం ఇక్కడ ఏంటి నీకు సంబంధం నువ్వు ఇక్కడ ఇక్కడైనా పోరాటం చేసేవా ఇక్కడ కప్పెట్టించేవా లేకపోతే ఇక్కడ ఏంటి నీకు ఎవరు చెప్పండి